Nalgonda జిల్లా మిర్యాలగూడలో యువజన కాంగ్రెస్ పార్టీ 65వ ఆవిర్భావ దినోత్సవాన్ని యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు షేక్ అజారుద్దీన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పిసిసి సభ్యులు చిరుమర్తి కృష్ణయ్య, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Nukala Venugopal Reddy, DCC general secretary Chilukuri Balu, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు హరిప్రసాద్లు హాజరయ్యారు. పట్టణంలోని రాజీవ్ భవన్ నుండి రౌండ్ వరకు ర్యాలీ నిర్వహించి యువజన కాంగ్రెస్ జెండా ఎగరవేశారు. అనంతరం కేక్ కట్ చేసి కాంగ్రెస్ కార్యకర్తలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు షేక్ పర్వేజ్ ఖాన్, జిల్లా ఉపాధ్యక్షులు ఆరిఫ్, నియోజకవర్గ ఉపాధ్యక్షులు నామా అజయ్, సతీష్ నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు గాలం వేణు, పోటపాక వినయ్ కుమార్, చల్లా మహేష్, చింతకాయల సురేష్, సల్మాన్, చంటి, నాగరాజు, మునావర్, కరీం తదితరులు పాల్గొన్నారు.
తీరా.
యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్.
అని బాగా పెట్టండి.
65వ సంవత్సరం పురస్కరించుకొని మిర్యాలగూడ మరి అజారుద్దీన్ గారి ఆధ్వర్యాన ఘనంగా ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా వేణుగోపాల్, బాలు, మరి తదితర కౌన్సిలర్లు, మరి యూత్ కాంగ్రెస్ నాయకులందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ నా నమస్కారం. కానీ నేను 1972లో బ్లాక్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఫస్ట్ సారి నిర్ణయించుకోవడం నన్ను నిర్ణయించారు. ఆ నుంచి బ్లాక్ నుంచి మరి జిల్లా దాకా పోయి, జిల్లా నుంచి స్టేట్ దాకా పోయినాం. ఆ స్టేట్ నుంచి మళ్ళా ఓల్డ్ కాంగ్రెస్కి వచ్చినాం. ఆ ఓల్డ్ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో యూత్ కాంగ్రెస్ అంటే ఎంతో విలువలు ఉండేది ఆ రోజుల్లో. మరి అట్టే పనులు చేసారు. స్కూళ్ళల్లో కూడా మరి అన్ని రకాల యూత్ కాంగ్రెస్ ప్రజలకు కానీ పార్టీకి కానీ ఎనలేని సేవ చేసి ఈరోజు 65 సంవత్సరాలు అయింది. వారు మరీ ముందు ముందు కూడా ఈ కార్యక్రమాలు మరి పురస్కరించు చేసుకొని భవిష్యత్తులో వారే మరి ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా ఆ రకంగానే వచ్చిన వాళ్ళు. దయచేసి మీరు యూత్ కాంగ్రెస్ వాళ్ళు.
గతంలో నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, అంతకుముందు ఎన్ఎస్యుఐ పట్టణ కార్యదర్శిగా, యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడిగా, ఈనాడు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాం. యువజన కాంగ్రెస్ కార్యకర్తలకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకే కాదు, దేశానికి వెన్నుముక యువత. ఈనాడు కాంగ్రెస్ పార్టీ పథకాలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల్లో మన్ననలు పొందిందంటే ఈనాడు ఆ యువజన కాంగ్రెస్ త్యాగాలు పోరాటాల వల్ల ఈరోజు అధికారంలోకి వచ్చింది. మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎంతో కృషి చేసినాం. ఇంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ని తెలంగాణ వాదాన్ని బొందబెట్టి బీఆర్ఎస్గా అవతారం ఎత్తి తెలంగాణని సర్వనాశనం చేసిన బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ప్రజా ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఊరూరా గ్రామ గ్రామాన వాడు వాడు తీసుకపోండి. మీ అందరికీ ఎవరైతే కష్టపడి పనిచేస్తారో గెలుపు అవకాశం ఉన్న ప్రతి యువజన కాంగ్రెస్ కార్యకర్తలకు మీ అందరికీ టికెట్లు ఇప్పించి గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి మీరందరూ కూడా మీరు పార్టీకి వెన్నుముక, మీరు ఏదైతే పార్టీ కార్యక్రమాలు తీసుకోండి, బడుగు బలహీన వర్గాల కొరకు ఈనాడు ఉచిత బస్సుతో మొదలు పెట్టుకొని ఉచిత కరెంటు, ఈ గ్యాస్ సబ్సిడీ, ఈనాడు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం, ఇలా చెప్పుకుంటా పోతే అనేక కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలకు తీసుకోవడం జరిగింది. మీరందరూ ఈ కార్యక్రమాలకు తీసుకుపోయి, ఈ కార్యక్రమాలను ప్రజలకు తీసుకుపోయి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ కూడా విజయటంకా మోగిస్తే మీ అందరి భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంటుంది.
65వ ఈరోజు మిర్యాలగూడెం పట్టణంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో 65వ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిసిసి సభ్యులు చిల్కరి కృష్ణయ్య గారు రావడం జరిగింది. అదేవిధంగా ముఖ్య అతిథులుగా టౌన్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి గారు అన్నగారు రావడం జరిగింది. చిల్కూరి బాలన్న గారు రావడం జరిగింది. అదేవిధంగా ఎల్లప్పుడూ చెప్తూనే ఉంటా, యువత అందరూ పార్టీలకి రావాలి. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే చెప్పుకుంటా పోతే యువజన కాంగ్రెస్ చాలా ఉన్నాయి. గతంలో టీఆర్ఎస్ గద్దదించడానికి చాలా కీలకమైన పాత్ర యువజన కాంగ్రెస్ పాత్ర పోషించింది. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. Thank you.
ఈరోజు మరి నియోజకవర్గ అధ్యక్షులైనటువంటి అజారుద్దీన్ గారు అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. దానికి అభినందిస్తూ అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో యువతకు ముఖ్యమైన పాత్ర పోషించడం ఖాయం. మరి అలాంటి యువతకు గుర్తించి యువజన కాంగ్రెస్ తరపు నుంచి టికెట్లు ఇప్పించే బాధ్యత మా అందరిపై ఉంది. కాబట్టి యువత అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న ఈ 2-3 నెలలు మీ యొక్క ఊర్లలో కానివ్వండి, వార్డులలో కానివ్వండి, గ్రామాలలో అక్కడనే ఉంటూ ప్రజలకు చేయూతగా ఉంటూ అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మరి వాళ్ళ అననాలు పొందనాలు పొందాలని చెప్పి కోరుకుంటూ రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరందరూ కూడా యువజన కాంగ్రెస్ నుంచి టికెట్లు తీసుకొని గెలుపు గుర్రాలుగా తిరిగి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ.
మిర్యాలగూడలోని యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం 65వ ఆవిర్భావం జరపడం జరిగింది. అదర్వై ఆధ్వర్యంలో ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.